ఒక సింపుల్ బిస్కెట్ రెసిపీ అయితే నేను ట్రై చేసేసిన, చాలా బాగా వచ్చింది. ఒక మూడు నాలుగు ఐటమ్స్ తోటి చాలా సింపుల్గా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో దీన్ని బేక్ చేసుకుంటే సరిపోతుంది. మరి టీ టైం కోసం ఇలాంటి బిస్కెట్ ప్రిపేర్ చేయాలంటే ఏమేం కావాలో ఒకసారి చూడండి. దీనికోసం అయితే ఫస్ట్ నేను ఒక కప్పు Oats తీసుకున్నా, ఒక కప్పు రాగి పిండి తీసుకున్నా, పావు కప్పు షుగర్ తీసుకున్నా, కాజు, బాదం, కొంచెం కస్టర్డ్ పౌడర్, ఫ్లేవర్ కోసం కస్టర్డ్ పౌడర్ యూజ్ చేస్తున్నా నేను. ఓకేనా? ఇప్పుడు వీటిని అన్నింటిని మనం మిక్సీ పట్టుకుందాం. జస్ట్ కొంచెం పౌడర్ లాగా చేసుకుందాము. ఫస్ట్ అయితే Oats, కాజు, బాదాము, ఆ తర్వాత రాగి పిండి, షుగరు, కస్టర్డ్ పౌడర్ మనం అన్నీ వేసుకొని చిన్న మిక్సీ పట్టుకుందాం. ఇదేంటంటే కొంచెం హెల్తీగా ఉంటుంది. మనకు టీ టైంలో ఏమన్నా తినాలనిపించినప్పుడు ఇలాంటి బిస్కెట్ ఒకటి రెడీ చేసేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా స్పెషల్గా పెట్టినట్టు కూడా ఉంటుంది మనకు. ఓకే, ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పౌడర్ని మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఓకేనా? చూడండి, మంచిగా మిక్స్ అయిపోయింది కదా, అన్నీ మంచిగా పౌడర్ ఫామ్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు దీంట్లో బటర్ వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల బటర్ యూజ్ చేస్తున్నా. మీరు ఒకవేళ బటర్ వద్దనుకుంటే నెయ్యి కూడా వాడుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు దీన్ని మొత్తం మంచిగా బటర్ను మనకు మనం మిక్సీ పట్టుకున్న పిండిలో మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. ఎట్లా అంటే మనం ముద్ద చేస్తే మనకు ముద్దకు రావాలి పిండి. అప్పుడు దీంట్లో ఇంకొక స్పెషల్ ఇంగ్రీడియంట్ కూడా వేస్తున్నా, అదే రవ్వ. ఒక రెండు టేబుల్ స్పూన్ల రవ్వ వేసుకుందాం. ఈ రవ్వతోటి ఏంటంటే మనకు క్రిస్పీ వస్తుంది, పైన కొంచెం వైట్గా కూడా కనిపిస్తుంది, బిస్కెట్ బ్రౌన్ కలర్లో ఉండకుండా, రాగి పిండి కాబట్టి. ఓకే, రవ్వనంతా కలిపేసుకొని దీంట్లో పావు కప్పు పాలు వేసుకొని పిండి మొత్తం కలుపుకుందాం. అయితే ఫస్ట్ మనకు పిండి కలుపుకున్నప్పుడు కొంచెం మెత్తగా ఉంటుంది. ఒక పది నిమిషాలు మనం పక్కన పెట్టుకుంటే గట్టిగా అవుతుంది. ఎందుకంటే ఇందులో ఓట్స్ను రవ్వ ఎక్కువ మటుకు వాటర్ని పీల్చుకుంటాయి కాబట్టి కొంచెం మెత్తగానే ఉండాలి. చూసారా, ఇట్లా మనకు కొంచెం మెత్తగానే కలుపుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది. ఆలోపు ఇది నానేలోపు ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. చూసారా, పిండి మంచిగా గట్టి పడిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మీకు నచ్చిన షేప్లో చేసుకోండి. నేనైతే కొన్ని రౌండ్ షేప్లో చేస్తున్నా, ఇంకా కొన్ని ఏమో ఎగ్ షేప్లో చేసుకుందామని చెప్పేసి చేస్తున్నా. చూడండి, నేనైతే ఫస్ట్ కొన్ని రౌండ్ షేప్లో వేసుకుని, ఎగ్ షేప్లో మనకు కరెక్ట్గా రాదు అనిపిస్తే ఒక స్పూన్ తీసుకొని ఆ స్పూన్కి షేప్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎగ్ షేప్లో వచ్చేస్తుంది. ఎవ్వి కొన్ని చేసుకుంటే టూ టైప్స్ అయిపోతాయి Biscuits మనకు. ఓకేనా? ఇప్పుడైతే నేను ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటా. చూడండి, నేను అన్ని కొన్ని ఎగ్ షేప్లో వేసుకున్నా, కొన్ని రౌండ్ షేప్లో వేసేసుకొని పక్కన పెట్టుకొని బేకింగ్ ట్రే పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని దానిపైన మంచిగా నీట్గా పెట్టేసుకుందాం. పెట్టుకొని వన్ సెవెంటీ డిగ్రీస్ దగ్గర నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వీటిని బేక్ చేసుకున్నా.
కన్వెన్షన్ మోడ్లో నేను ఒక ఫిఫ్టీ మినిట్స్ బేక్ చేసుకుంటే నా Biscuits అనేటివి ఇలా రెడీ అయిపోయినాయి. కాకపోతే ఒకటి రెండు మాడిపోయినాయి. అది దాదాపుగా మనం Biscuits చేస్తున్నప్పుడు కామన్గా ఒకటో రెండో చెడిపోతాయి అది. ఓకేనా? చూసారు కదా, మంచి క్రిస్పీ అయిన ఎమ్మీ Biscuits అయితే రెడీ అయిపోయినాయి. మీకు కూడా నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. నచ్చితే ట్రై చేయండి, లేదంటే skip చేసేయండి.